ఇందాక మనం అనుకున్నట్టు హెవీ బాడీ, హెవీ లిఫ్ట్స్ చేసినా, ఎక్కువ వాకింగ్ చేసినా బోన్స్ ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడం, బోన్ ఫ్రాక్చర్స్ కొన్ని స్పోర్ట్స్ పర్సన్స్కి, జిమ్ చేసే వాళ్ళకి ఎక్కువగా మనం ఈ ఫ్రాక్చర్స్ చూస్తూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ అసలు బోన్ ఫ్రాక్చర్స్ ఏ విధంగా అవుతాయి అంటారు? ఎందుకు అవుతాయి? దానికి ఏమన్నా రెమెడీస్ ఏమన్నా?
యాహ్! బోన్ ఫ్రాక్చర్స్ నార్మల్‌గా ఇప్పుడు ఏదో యాక్సిడెంట్ అయితేనే బోన్ ఫ్రాక్చర్ అవుతుందన్న కాన్సెప్ట్ మనం మర్చిపోవాలి.
ఓకే.
ఫ్రాక్చర్స్ ఆహ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ఫ్రాక్చర్ కన్నా ముందు మాట్లాడడం కంటే కూడా ఆహ్, ఒక ఏజ్ వచ్చిన కొద్దీ మనలో కాల్షియం కన్జం డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి.
హ్మ్. డెఫిషియన్సీస్. హ్మ్.
బాడీలో కాల్షియం అబ్జర్ప్షన్ తగ్గిపోతుంది. ఆహ్, లేడీస్‌లో మనం ఫస్ట్ మాట్లాడుకున్నప్పుడు ఈ ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గినప్పుడు కాల్షియం అబ్జర్ప్షన్ ఉండదు.
హ్మ్.
సో, అలాంటప్పుడు ఏమవుతుందంటే బోన్స్ వీక్ అయిపోతుంటాయి. డెన్సిటీ ఆఫ్ బోన్ తగ్గిపోతుంది. అంటే నార్మల్‌గా ఇలా ఉన్న బోన్, ఇంత ఉన్న బోన్ సన్నగా అవ్వడం అనమాట.
అబ్బా!
దాన్ని డెన్సిటీ ఆఫ్ బోన్ తగ్గిపోవడం అంటారు. ఆ కండిషన్ని ఆస్టియోపోరోసిస్ అంటామండి.
హ్మ్.
ఇది ఎక్కువగా మనము ఫిఫ్టీ ప్లస్ తర్వాత ఈ కండిషన్ చూస్తుంటాం.
ఓహో!
ఎక్కువగా మనము కింద పడిపోతున్నాము, ఆహ్, ఫ్రాక్చర్ అయిపోయింది అంటే ఆహ్, నడుము బోను అండ్ వ్రిస్ట్ బోన్
నుంచోలేకుండా. ఆహాహా! హుహు.
ఎక్కువగా ఫ్రాక్చర్ గురవుతుందన్నమాట.
హ్మ్.
బా బాత్రూమ్ కని వెళ్తారు. అంటే సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు వెళ్తారు. అది నీళ్ళు ఉండడం, ఆ కింద పడిపోవడం. ఎక్కువగా మాకు వచ్చే కేసెస్ బాత్రూంలో పడిపోయాము అని హిప్ జాయింట్ ఫ్రాక్చర్ అని చూస్తుంటాం అనమాట.
జారి పడిపోయారు. హ్మ్.
సో నార్మల్ హ్యూమన్ మెంటాలిటీ ఏంటంటే పడిపోగానే ఇట్లా పట్టుకుని ఇట్లా పడిపోతాం, ఇట్లా హ్యాండ్ పెడతాం మనం ఇక్కడ.
పట్టుకుంటాం. అవును.
సో మనకి ఇక్కడ ఖచ్చితంగా వ్రిస్ట్ కూడా అప్పుడప్పుడు షోల్డర్ మీద బలం ఎక్కువ హెవీగా ఉంటే షోల్డర్ కూడా ఫ్రాక్చర్ అయిపోవడం చూస్తుంటాం అనమాట.
ఆ! హ్మ్. అవునవును మ్యామ్.
సో ఈ ఆస్టియోపోరోసిస్ కండిషన్ స్టార్ట్ అవుతుంది ఓల్డ్ ఏజ్ వాళ్ళకి అన్నప్పుడు మనం ఫ్రాక్చర్ ఈ నడుము నొప్పి, ఈ నడుము bone and wrist bone fracture ఎక్కువ చూస్తుంటాం.
హ్మ్.
దానికి సివియర్గా ఎక్కువగా ఫ్రాక్చర్ ఉంది అంటే సర్జికల్ ప్రొసీజర్కి వెళ్తాము. లేదు ఫార్టీ ఫైవ్ డేస్ దాన్ని రెస్ట్లో ఉంచితే తగ్గిపోతుంది అన్నప్పుడు అది క్యూర్గా ఉంటుంది.
ఓకే.
సో మనం మ్యాక్సిమంగా స్పోర్ట్స్ పర్సన్ చెప్పనక్కర్లేదు, ర్యాండమ్గా ఈ షటిల్ ఆడే వాళ్ళకి కానీ, రిస్ట్ ఫ్రాక్చర్స్ కానీ, ఫుట్బాల్ ఈ స్పోర్ట్స్ పీపుల్కి fractures are very commonly we see that.
com హ్మ్.
Sports person కాకుండా నార్మల్ ఆర్డినరీ పర్సన్ కూడా ఫ్రాక్చర్స్ గురవుతున్నారు అంటే after the age fifty plus
హ్మ్.
hip fracture ఉంటుంది, రిస్ట్ ఫ్రాక్చర్. ఇంత ఇంత ఇప్పుడు కూడా నేను చిన్న పిల్లల్లో కూడా చూస్తున్నాను.
హ్మ్.
రీసెంట్గా మా క్లినిక్లో పిల్లలు ఎక్కువగా వస్తున్నారు ఫ్రాక్చర్ అని చెప్పేసి. ఏంటి ఫ్రాక్చర్ అంటే ఎల్బో, ఇట్లా పడిపోతుంటున్నారు.
ఓహ్!
పడిపోయి ఇట్లా బరువు పెట్టబోయి ఒక సైడ్ పడిపోతుంటే ఎల్బో ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. సో వాళ్ళకి కే వైరింగ్ పెట్టేసి దాన్ని ట్రీట్ చేస్తున్నారు, క్యూర్ చేస్తున్నారు.
ఆఫ్టర్ the fracture కూడా పేషెంట్ మాకు ఫిజియోకి రిఫర్ చేస్తూ ఉంటారు. అదేంటి ఫ్రాక్చర్ అయిపోయింది, ఆపరేషన్ చేశారు, అయిపోయింది, ఫిజియో రోల్ ఏముంటుంది అక్కడ అని అని అనుకోవచ్చు.
హ్మ్. నార్మల్‌గా ఉంటే. హ్మ్. హ్మ్.
Any post operative condition physiotherapy plays very important role.
Okay.
ఇది నేను చాలా ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
చాలామందికి తెలీదు ఈ విషయం. ఆపరేషన్ తర్వాత ఫిజియో రోల్ ఏముంటుందని చెప్పి చాలా కీ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పోస్ట్ ఆపరేటివ్ కండిషన్ తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ రెస్ట్లో ఉంటుంది ఆ జాయింట్. ఆ రెస్ట్లో ఉన్నప్పుడు ఆ పక్క చుట్టుపక్కల ఉన్న కండరాలను టైట్ అయిపోతాయి.
ఓకే.
ఇప్పుడు ఈ ఎల్బో చూసుకోండి, ఫ్రాక్చర్ అయిపోయింది, ఫార్టీ ఫైవ్ డేస్ ఇట్లా మనం ఇట్లా పెట్టేస్తాం దాన్ని.
హ్మ్.
పెట్టేశాక after forty five days hand ఇలాగే ఉండిపోతుంది.
ఓహ్!
సో మనం సర్జరీ చేయించుకున్న కారణం ఏంటి? ఇంతకుముందు ఎలా ఉన్నామో అలా ఉ- అయిపోవాలి. ఈ చేతి ఎలా ఉందో ఈ చేయి అలా అయిపోవాలి.
హ్మ్.
ఆఫ్టర్ ఫ్రాక్చర్ మరి ఈ చేయి ఇట్లాగే ఉండిపోతుంది మరి.
ఓకే.
అప్పుడు physiotherapy plays very important role.
Right.
Elbow mobilization techniques చేసి మనం ఆ చేతిని ఈ ఫ్లెక్షన్ నుంచి ఎక్స్టెన్షన్లోకి తీస్తామన్నమాట.
మళ్ళీ. హ్మ్.
It will take it may take twelve weeks, ten weeks, depending upon the patient to patient ఉంటుంది.
patient. హ్మ్.
మోకాలు సర్జరీ పోస్ట్ ఆపరేట్ ఇప్పుడు knee surgery, total knee replacement surgery చాలా కామన్ ఇప్పుడు. ఎవరు మోకాలు నొప్పులు ఎక్కువగా ఉన్నా నీ సర్జరీ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా physio plays very important role. ఎందుకు? సర్జరీ అయిపోయిన తర్వాత కాలు ఫోల్డ్ ముడుచుకోవడం కానీ ఎప్పట్లాగా స్ట్రైట్ చేయడం కష్టం అవుతుంటుంది. కంపల్సరీగా ఫిజియో రోల్ ఉంటుంది. అండ్ ఆల్సో ఆ కండరాలు కూడా ఆఫ్టర్ సర్జరీ కొంచెం వీక్ అయిపోతుంటాయి.
హ్మ్.
దాన్ని అంటే రేంజ్ ఆఫ్ మూమెంట్ పెంచాలి మోకాల్ది, అండ్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఫిజియో రోల్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
Okay.
So physiotherapy plays very important role on every post operative condition.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.